ప్రజల తలరాత మార్చే ఎన్నిక. ఎట్లా అంటే కూడా చెప్తా. ఈ తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2014 నుంచి 2022 వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 10 సంవత్సరాలలో అద్భుతంగా పరిపాలన చేసింది, అభివృద్ధి ఫలాలను ప్రజలకు ఇచ్చింది. అది వాస్తవం, అది నిజం, అది యథార్థం. 2022 నుంచి 2025 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల లాంటి ఘటన కన్నీళ్లతో చూశాం. గిరిజన ఆదివాసీ పంటలపై పడి ఫారెస్ట్ అధికారులు చేసిన బీభత్సాన్ని చూశాం. దాంతోపాటు నల్గొండ జిల్లాకు సంబంధించి రామన్నపేట దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి 20 గ్రామాలు అల్లాడిన తీరు చూసాం. ట్రిపుల్ ఆర్తోని భూ నిర్వాసితులు ఆందోళన చేసిన తీరు చూసాం. సోషల్ మీడియాలో కళ్ళ ముందు కనబడ్డ నిజాన్ని తన ఒంట్లో రక్తం సలసల మసులుతా ఉంటే దానిని చిత్రీకరించి పోస్టు చేసినందుకు కేసులు పెట్టిన అన్యాయాన్ని చూసాం. మాట్లాడినందుకు, వాస్తవాలను చెప్పినందుకు జర్నలిస్టుల అరెస్టుల తీరును చూసాం. తినే కంచం కాడ గొడ్డును గుంజుకపోయినట్టు గుంజుకెళ్లిన దుర్మార్గమైన పరిస్థితులను చూసాం. ఈ తెలంగాణలో ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలను ప్రజలందరూ ముక్త కంఠంతో నినాదిస్తూ ఉంటే వాళ్ళను బాధ పెట్టిన తీరు చూసాం. మూసీ కానీ హైడ్రా కావచ్చు, కన్నీటి పర్యతమైన. అయ్యో మేము 6 గ్యారెంటీలు, 420 హామీలు, 13 అంశాలని చెప్పినా అవి జాడపత్త లేకుండా పోయినాయి. రైతులకు సంబంధించి సకాలంలో కరెంట్ ఇవ్వకపోవడం, వాళ్ళకు నీళ్ళు ఇవ్వకపోవడం, వాళ్ళకు పెట్టుబడి సాయం ఇవ్వకపోవడం, వాళ్ళకు రుణమాఫీ చేయకపోవడం, వాళ్ళకు పంటకు మద్దతు ధర ఇవ్వకపోవడం లాంటి సంఘటనలు తెలంగాణలో చూసాం. ఆఖరికి ఎరువుల గోసతో అల్లాడిపోయిన తీరులు చూసాం. గ్రామీణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి కల్మషం లేని వాతావరణంలో కల్మషాన్ని, ఒక విషవాయువును పంపే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. చాలా బాధాకరమైన విషయం. ఒక హిప్నాటిజం చేసినట్టు చేస్తున్నారు. వాడు మన పార్టీ వాడైతేనే మాట్లాడాలి, వీడు మన పార్టీ వాడైతేనే మాట్లాడొద్దు, మనోడైతేనే మాట్లాడాలి. అట్లా తయారైపోయినాయి గ్రామీణ పల్లెలు. నేనేమంటున్నానంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గనక కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే, BRS party working president KTR చెప్పిండు, దాంతో పాటుగా ఆ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కూడా చెప్పిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హరీష్ రావు చాలామంది చెప్పారు, మీరు గనక కాంగ్రెస్ పార్టీని ఓడిస్తే చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎదుర్కొంటున్నారు, ఇంకా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పే అంశం ఒకటే, ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది వర్గాల ప్రజలకు కూడా ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా నిరుద్యోగులు, వయసు అయిపోతుంది, ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ లేదు.